హాయ్, హలో, నమస్తే. దోసకాయ కూరని ఎప్పుడూ పప్పులోనే కాకుండా ఈ విధంగా కూడా తయారు చేసుకోవచ్చు. ఈజీ వేలో తక్కువ టైంలో అయిపోయేటువంటి కూర. చూడండి, దీనికోసం ఆయిల్లో ఒక్క స్పూన్ జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు వేయించుకోవాలి. తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ ఒకటి ముక్కలుగా కట్ చేసుకొని వాటిని కూడా వేగనివ్వండి. వేగిన తర్వాత మూత పెట్టినట్టయితే మనకి ఉల్లిపాయలు మగ్గిపోతాయి. తర్వాత దోసకాయలు ఒక 2 దోసకాయల్ని ఇట్లా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని పసుపు, ఉప్పు వేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇది కూడా మనకి దోసకాయ చాలా త్వరగా మగ్గిపోతుంది. కూర కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి చేసుకుని చూడండి, మీకే తెలుస్తుంది. చూసారా, మగ్గిపోయింది. ఒక 5 to 6 మినిట్స్లో మగ్గిపోతుంది దోసకాయ. ఇలా చేసినట్టయితే మీకు ఇంకా టైం లేదని కూడా కుక్కర్లో కూడా ఈ ప్రాసెస్ చేసుకోవచ్చు. దీనిలోనే ఒక టమాటా వేసి ఒక్కసారి కలుపుకొని మూత పెట్టినట్టయితే మన టమాటా కూడా మగ్గిపోతుంది. టమాటా మగ్గిపోయిన తర్వాత దీనిలో ఒక 4 వెల్లుల్లి దంచి పొట్టు తీసి వేసుకోండి. తర్వాత ఒక 2 స్పూన్ల కారం, మీ టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోండి. నేను ఇక్కడ 2 స్పూన్లు వేసాను. ఒకసారి కలుపుకొని కొంచెం ఒక 2-3 స్పూన్స్ వాటర్ పోసుకొని ఒక్కసారి మూత పెట్టి ఇంకొక 3 మినిట్స్ మగ్గించుకోవాలి సిమ్లో. ఇలా అయితే మనకు కూర మంచి టేస్ట్ వస్తుంది. చూసారా, మన దోసకాయ కూడా రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.